అందరికీ నమస్తే. శ్రీమతి మాలతీ చందూర్ గారు రచించిన సద్యోగం నవల. ఈరోజు నీ సమస్య జటిలంగా, విడగొట్టటానికి వీలవనంత కఠినంగా కనిపించవచ్చు. కానీ ప్రతి సమస్యని విడగొట్టగలం. కాలం గడిచిన కొద్దీ సమస్యలలోని తీవ్రత తగ్గుతుంది. సమస్యలే కాదు, మన పొరపాట్లలోనూ కూడా. సుమిత్ర మాట్లాడలేదు. మనుషులు పొరపాట్లు చేయరనుకోకు. పొరపాట్లు చేయనివాడు మనిషే కాదు. అంటే శిలా విగ్రహం అన్నమాట, ప్రాణం లేనివాడన్నమాట. మనం మహామహులనుకునే ఆదర్శమూర్తులు కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. నువ్వు బాపూజీ ఆత్మకథ చదివావా? లేదు. నా దగ్గర ఉంది, ఇస్తాను. ఆయన తనలోని దేహలాలసని జయించటానికి ఎంత పోరాటం సాగించారో చదువుతూ ఉంటే ఆశ్చర్యంగా ఉంటుంది. మనిషిలో ఉండే సహజ బలహీనతలని జయించటానికి వాళ్ళకి ఏళ్ళు దశాబ్దాలు పట్టాయి. కానీ వారు తమ బలహీనతలను గురించి సిగ్గుపడలేదు. అవమాన భారంతో వాటిని జ్ఞాపకాల అడుగున దాచుకోలేదు. తమలోని బలహీనతలని జయించటానికి నిరంతరం పోరాటం సలిపారు. కానీ వాళ్ళు పురుషులు, నేను ఆడదాన్ని. నేను ఆడదాన్ని, నేను అబలని అని స్త్రీలు అనుకున్నన్నాళ్ళు మీకు విముక్తే లేదు. నువ్వు ఆడదానివన్న విషయం మర్చిపో. ఆ విషయం నువ్వు మర్చిపోలేదు కాబట్టే ఆ నీచుడు నిన్ను నువ్వా అని అవమానించగలిగాడు. అదే నేనైతే వాడు నువ్వా అనగానే ఏమిట్రా మాటలు తిన్నగా రాని అంటూ వాడి భాషలోనే వాడికి పాఠం నేర్పేవాడిని. లేకపోతే ఆ మాటలు వినిపించుకోనట్లు పిలుపు గమనించకుండానే నా పనులు నేను చేసుకుని ఉండేవాణ్ణి. నువ్వా అని వాడెవడో తిరుగుబోతూ అన్నాడని నువ్వు బెదిరిపోవటం బాగోలేదు. వాడన్నాడని కాదు, వాడికి అలా అనే అధికారం, అవకాశం నేనే కల్పించాను. అది నా తప్పు. ఏ నన్ను బతుకంతా వెంటాడుతున్నది. ఏమిటా తప్పు? అతను నిన్ను ఎలా అనగలిగాడు? నీ మెళ్ళో పుస్తె కట్టాడా? లేదు, నాకు పెళ్లి కాలేదు, కంగారుగా అన్నది సుమిత్ర. మరి నీ మీద అతనికి ఎలా అధికారం వచ్చింది? ఆడదాని మీద మగవాడికి దేనివల్ల అధికారం వస్తుంది? నువ్వు లోబడ్డావా? అవును, అది బలవంతం వల్ల కాదు, ఇష్టపడి. ఒకప్పుడు అతను నా కళ్లకు నవవసంతుడిలా కనిపించాడు. నా జీవితానికి అతనే చొక్కాని అనుకున్నాను.
విశదంగా మొదటి నుంచి చెప్పు, నాకు సినిమా భాష అర్థం కాదు, పక్తు న్యాయవాదిని అన్నాడు వెంకట్రామన్ తన సహజ ధోరణిలో. సుమిత్ర క్షణం సేపు నిశ్శబ్దంగా ఉంది. సార్, మీరు ఒకసారి నన్ను అడిగారు, జ్ఞాపకం ఉందా? ఏమని? నువ్వు లా ఎందుకు చదివావని. అవును ఉంది, నువ్వు సూటిగా జవాబు చెప్పలేదు. అసలు నేను లా చదువుకోవాలనుకోలేదు. లాయే కాదు, కాలేజీకి వెళ్తానని కూడా అనుకోలేదు. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాక మా వాళ్ళు మానిపించి ఇంట్లో కూర్చోపెట్టారు. మా వాళ్లే కాదు, ఆంధ్రాలో సగటు కుటుంబీకులంతా తమ ఆడపిల్లలు స్కూల్ ఫైనల్ పాస్ అయ్యేసరికి వరాన్వేషణ మొదలుపెట్టేస్తారు. ఇది ఇప్పటి మాట కాదు, పదమూడు పద్నాలుగేళ్ల క్రితం మా బెజవాడలో పరిస్థితి ఇది. తర్వాత స్కూల్ ఫైనల్ మానేసి ఇంట్లో కూర్చున్న నాకు పత్రికలు, నవలలు, సినిమాలు వీటితోనే కాలక్షేపంగా ఉండేది. మా నాన్న తమాషా మనిషి. దెబ్బ తగిలిన తర్వాత కానీ ఆయన మేలుకోడు. దెబ్బ తగలటానికి ముందే అక్కడకు వెళ్లకు, అది ప్రమాదకరమైన స్థలం అని ముందే హెచ్చరించడు. అసలు తన పిల్లలకు ఎదురు దెబ్బలు తగులుతాయని ఆయన ఊహించలేడు. పత్రికల్లో వచ్చే కథలు, సినిమాల్లో చూసే ప్రేమ పాటలు ఇవి తప్ప నాకు వేరే కాలక్షేపం ఉండేది కాదు. జీవితంలో కొన్ని ఆశయాలు, పడికట్టు రాళ్ళు ఉండాలని నాకు ఎవరూ చెప్పలేదు. వచ్చిన తెలుగు సినిమా అల్లా చూసేదాన్ని. ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో సెక్స్ కథల పత్రికలు పుంకాను పుంకాలుగా వస్తూ ఉండేవి. అవి చదవకూడదని ఎవరూ అడ్డుపెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే అందరిళ్లలో మగవాళ్ళు ఆడవాళ్ళు వీటిని చాటుగుండా తెచ్చి చదువుతుండేవారు. My God! మా పక్క ఇంట్లో, ఎదురింట్లో ఈ పత్రికలు విరివిగా దొరికేవి. అవి నేను మామూలు పత్రికల మధ్య పెట్టుకుని చదివేదాన్ని. ఈరోజు ఆ సంగతి తలుచుకుంటే నేను సిగ్గుతో కుచించుకుపోతున్నాను. ఈ కటిక చీకటిలో మీతో చెప్పగలుగుతున్నాను. రేపు నా మొహం మీకు చూపించలేకపోవచ్చు. కానీ నేను ఏ పరిస్థితుల్లో చిక్కుకున్నానో మీకు పూర్తిగా చెప్పదలుచుకున్నాను. తల్లిదండ్రుల చాటున ఆడపిల్లలు ఆకుచాటు మొగ్గలా నిర్భయంగా ఉండవచ్చు అంటారు. కానీ నా విషయంలో అది అబద్ధమైంది. వెంకట్రామన్ కదలకుండా కూర్చుని వింటున్నాడు. తల్లిదండ్రుల చాటుదాన్ని, డబ్బుకి లోపం లేదు, మంచి బట్టలు, అడిగిన సినిమా కల్లా పంపే తల్లిదండ్రులు, పగలంతా అమ్మాయి అలా చదువుకుంటూ ఉంటుందని సంబరపడే తల్లిదండ్రులు. కానీ నేను ఎటువంటి పుస్తకాలు చదువుతున్నానో, అవి నన్ను ఏ దారికి లాక్కెళ్తున్నాయో గ్రహించలేని వాళ్ళు. అమ్మకు చదువురాదు, నాన్నకు ఎప్పుడూ పొలం పనులు, అన్నయ్య స్నేహితులు, సినిమాలు అంతే.
పెళ్లి కొడుకులు వస్తున్నారు, పోతున్నారు. ప్రతిసారి ఈ వరుడే నా భర్త, ఇతనే నాకు కాబోయే భర్త అని కలలు కనేదాన్ని. కట్నాల దగ్గరో, సాంప్రదాయమో, అందచందాలో, చదువో ఏదో ఒకటి అడ్డమొచ్చి నా పెళ్ళి రెండేళ్లు జరుగుతూ వచ్చింది. ఆ రెండేళ్లలో నేను ఎన్ని వెధవ సినిమాలు చూశానో, ఎంత చెత్త చదివానో తలుచుకుంటే ఇప్పటికీ నాకు సిగ్గుగా ఉంటుంది. కానీ ఆ రోజుల్లో సాహిత్యం అంటే అదే అనుకున్నాను. జీవితం అంటే ఆ వెధవ కథల్లోని సారమే అనుకున్నాను. అలాంటి రోజుల్లో ఈ వెధవ మా ఇంటికి ఎదురుగా ఉన్న ఇంట్లో ఒక గదిలో అద్దెకుండేవాడు. My goodness అన్నాడు. ఆ రోజుల్లో సూటు బూటు వేసుకున్న ప్రతి యువకుడు నాకు అందంగానే కనిపించేవాడు. ఎందుకంటారు? కారణం నాకు తెలుసు. ఆ చవకబారు కథల్లో కథానాయకుల్ని ఇలానే వర్ణించేవారు. అందం అంటే సూటు బూటు, నొక్కులు జుట్టు, ఇవే కొలమానాలు నాకు. సుమిత్ర కొంచెం ఆగింది. వెంకట్రామన్కి ఈ యువతి మీద జాలి వేస్తున్నది. తన గురించి తాను ఎంత నిర్దాక్షిణ్యంగా చెప్పుకుంటుంది, తనని తాను ఎంత అసహ్యించుకుంటుంది. అగ్నిపర్వతం బద్దలైంది. ఈ విమర్శ తన క్రాస్ ఎగ్జామినేషన్ కంటే పదునుగా ఉన్నది. ఆ రోజుల్లో వీడు నా కంటికి నవమన్మధుడిలాగా కనిపించాడు. రోజూ చక్కగా బట్టలేసుకుని కిటికీలోంచి చూస్తూ ఉండేవాడు. కథలు చదివి చదివి, కలలు కని కని ఆ కలలు కన్న కళ్లతో వీడి వంక చూస్తుండేదాన్ని. వీడిలో నాగేశ్వరరావు, రామారావు, నేను చదివిన కథల్లోని కథానాయకులు అందరూ కనిపించేవారు. కళ్లతో సైగలు, చీటీలు, ఉత్తరాలు, చెత్తపత్రికలు. ఇలా మూడు నెలలు గడిచాయి. ఇంట్లో కూర్చుని నేను ఇంత గ్రంథం నడుపుతున్నట్లు ఎవ్వరికీ తెలియదు. నాకు ముందు వెనకలు ఏమీ తెలియలేదు. అతన్ని ప్రేమించాను. ఇద్దరం వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకుంటాం. ఇలా ఉండేవి నా ఊహలు. Poor child, poor thing. నా మీద సానుభూతి చూపకండి. మీరు కోర్టులో ముద్దాయిలను చూస్తారే, అలా నిష్పాక్షికంగా చూడండి. నాకు సానుభూతి అక్కర్లేదు. ప్రొసీడ్. ఊహల్లో తేలిపోతున్న నాకు ఈ మనిషి ఎవరు, ఏం చదువుతున్నాడు, ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఇతని తల్లిదండ్రులు ఎవరు అనేటువంటి ప్రశ్నలే రాలేదు. ఇతను నన్ను ప్రేమిస్తున్నాడు, నేను అతన్ని ప్రేమిస్తున్నాను. నేను చదివిన ప్రతి ప్రేమ కథ పెళ్లితోనే ముగిసింది. నా కథ మట్టుకు ఎందుకు అలా ముగియదు? అసలు మరోలా ముగింపుకొస్తుందని నాకు తట్టలేదు. తర్వాత ఒంటి నిండా నగలతో అతనితో ఒక మంచి రోజు చూసి పారిపోయి వచ్చాను. Good God!
మేమిద్దరం పది రోజులు హైదరాబాదులో ఉన్నాం. ఆ తర్వాత ఇద్దరం బొంబాయికి వెళ్ళిపోయాం. బొంబాయికి వెళ్ళాక నాకు వీడిని గురించి అనుమానం రావటం మొదలుపెట్టింది. హైదరాబాదులో బాగానే ఉంది, కానీ బొంబాయి వెళ్ళాక నా నగలు కావాలని అడుగుతూ ఉండేవాడు. నాకు డబ్బు విలువ ఏనాడూ తెలియదు. అడిగినప్పుడల్లా ఇచ్చేసేదాన్ని. బొంబాయిలో ఇంచుమించు రేకుల షెడ్లో మా జీవితం. హోటల్లో ఉండటానికి చాలా డబ్బు అడిగారు, వద్దన్నాను. ఆ షెడ్లో ఉన్నప్పుడే నాకు వీడంటే భయం మొదలైంది. వీడి ఫ్రెండ్సు, వీడు తిరిగే సర్కిల్ చూస్తే భయంగా ఉండేది. వీడికి చదువు సంధ్య లేదన్న విషయం హైదరాబాద్లోనే తెలిసిపోయింది. కానీ వీడు దొంగతనాలు చేసి ఆడపిల్లల్ని ఎత్తుకొచ్చి బ్రతుకుతున్నాడని తెలుసుకునేటప్పటికి హడిలిపోయాను. అప్పటికి నాకు ఈ ప్రేమ మైకం పూర్తిగా దిగిపోయింది. వీడి నిజస్వరూపం స్పష్టమైంది. నేను ప్రేమించింది ఒక దొంగని, ఆడపిల్లల్ని అమ్మే నీచుణ్ణి. ఈ పరిస్థితుల నుంచి పారిపోకపోతే నాకు నా జీవితానికి విముక్తి రాదు అని జ్ఞానోదయం అవటం ప్రారంభించింది. అమ్మ, నాన్న, అన్నయ్య వీళ్ళందరి ముందు నేను అవమాన భారంతో తల వంచుకోవాలని తెలుసు. నన్ను ఇంట్లోనికి రాణిస్తారో లేదోనన్న భయం కూడా ఉంది మనసులో. ఆ తర్వాత ఈలోగా వీడి ఫ్రెండ్సు నా మీద అనవసరమైన చనువు చూపించటం, వీడు లేకుండా మా షెడ్లోనికి రావటం సాగించారు. నాకప్పుడు తోచింది, ఎలానైనా ఈ ఊబులోంచి తప్పించుకోవాలని. వీడు నన్ను పెళ్లి చేసుకోడు, చేసుకున్నా పోషించలేడు. ఈ బొంబాయిలో నన్నేం చేసినా అడిగేవాళ్ళుండరు. నాకు దిక్కు దివాణం లేదు ఈ ఊళ్ళో. నా ఊహలన్నీ నా ఊహలన్నీ కలలన్నీ చెల్లాచెదురయ్యాయి. వీటన్నిటితోనూ నాలో ఇంకా ఎక్కడో కొంత తెలివి మిగిలి ఉన్నది. ఎక్కడో మిణుకు మిణుకుమంటూ అదృష్టం మిగిలుంది. అంచేతనే ఆ రోజు ధైర్యం చేసి చేతులున్న ఉంగరం అమ్మేసి కట్టుబట్టలతో రైలెక్కాను. ఆనాడు నాకు ఆ ధైర్యము పట్టుదల ఎలా కలిగిందో ఇప్పటికీ అర్థం కాదు. అలా రైలెక్కిన దాన్ని అరటిపళ్ళు తిని మంచినీళ్లు తాగి మూడో రోజుకి బెజవాడ చేరుకున్నాను. బెజవాడ చేరుకునేసరికి రాత్రి అయింది. ఆ చీకటి వేళ కట్టుబట్టలతో అవమాన భారంతో వీధి తలుపు తట్టాను. మా అమ్మ తలుపు తీసింది. ఆమె రెండు చేతుల్లో విరుచుకుని పడిపోయిన దాన్ని మళ్ళీ మూడో రోజు దాకా కళ్ళు తెరవలేదు. అది మూర్ఛ అనండి, నీరసమనండి, భయమనండి, మూడో రోజుకి కన్ను తెరిచాను. ఆ తర్వాత చదువుకున్నావా? నా కష్టాలు అక్కడితో తీరు ఉంటే వీడిని ఎంత అసహ్యించుకునేదాన్ని కాదు. వీడు నన్నెంత అవమానపరిచాడో, మా కుటుంబాన్ని ఎట్లా నడివీధిలోనికి ఈడ్చాడో మీకు తెలియదు.
సుమిత్ర నిశ్శబ్దంగా ఏడుస్తుంది. ఆమె భుజాలు చీకట్లో కదిలిపోతున్నాయి. వెంకట్రామన్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. వెంకట్రామన్ ఇబ్బందిగా అటూ ఇటూ చూశాడు. బీచ్లో జనం పలచబడ్డారు. దూరాన కార్లు హెడ్లైట్స్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. చుట్టూ జనం బాగా పలచబడ్డారు. చెప్పు, తర్వాత ఏం జరిగింది? నాకు కాస్త శక్తి వచ్చి మంచం మీద కూర్చుంటున్నాను. అమ్మా నాన్న నన్నేమీ అడగలేదు. ఆడపిల్ల ఎరక్క చేసిన ఆ తప్పిదాన్ని కప్పి పెట్టుకోవాలన్న ఆత్రం తప్ప వాళ్ళు నన్ను అవమానపరచలేదు, తిట్టలేదు, కొట్టలేదు. కానీ విధి నన్ను అవమానించటానికి, నా బ్రతుకు బజారు పాలు చేయటానికి బద్ద కంకణం కట్టుకుంది. నువ్వు తల్లివై. నోనో, గట్టిగా అరిచింది సుమిత్ర. I'm sorry, నేను తొందరపడి అనేశాను, ఏమీ అనుకోవద్దు. అందుకు కాదు, అందుకు మించిన అవమానమే జరిగింది. వీడు వారం రోజుల్లో బొంబాయి నుంచి ఇద్దరు ఫ్రెండ్స్తో దిగి మా ఇంటి మీదకొచ్చి అల్లరి మొదలెట్టాడు. ఆ అన్నాడు ఆశ్చర్యంగా వెంకట్రామన్. తనని నేను పెళ్లి చేసుకున్నానని, నేను తనకి పెళ్ళాన్నని గోల మొదలుపెట్టాడు. వీడిద్దరు ఫ్రెండ్సు మరొక ఇద్దరు వెధవలు మా ఇంటి మీదకొచ్చి నన్ను బలవంతాన లాక్కెళ్ళ చూశారు. మూడు నెలలు కాపురం చేసి పారిపోయి వచ్చానని నడి రోడ్డు మీద నిల్చుని కేకలేసి నన్ను చేయి పెట్టుకుని బయటికి ఈడ్చి లాక్కెళ్ళబోతూ ఉంటే, మనం ఇరవయో శతాబ్దంలో ఉన్నామా అనిపిస్తుంది ఇది వింటుంటే అన్నాడు. మా నాన్నకి బెజవాడలో పరపతి ఉంది. చుట్టుపక్కల వాళ్ళు పోగయ్యారు. కొందరు వాడి పక్షము, కొందరు మా పక్షము. పెద్ద పంచాయతీ, రగడ. పోలీసు వాళ్ళు వచ్చారు. వాడెవడో నాకు తెలియదు, నేను వాడితో వెళ్ళనన్నాను. నువ్వు చేసింది రైటే, కానీ వాడు మనందరికంటే తెలివైనవాడు. వాడెవడో నాకు తెలియదనేసరికి నేను రాసిన ఉత్తరాలన్నీ ఆ పది మందికి చూపించాడు. My God! Venkatraman ఒక్కసారిగా భరించలేనట్లు లేచి నిల్చుని మళ్ళీ కూర్చున్నాడు. తర్వాత స్త్రీకైనా కొంతదాకానే సిగ్గు, లజ్జ, భయం లాంటివి ఉంటాయి. కొన్ని హద్దులు దాటాక మొండితనం వస్తుంది. ఉత్తరాలు రాశాను, వాడితో లేచిపోయాను. వాడు నా మెళ్ళో పుస్తె కట్టలేదు. వాడికి నా మీద ఎటువంటి అధికారం లేదని తెగించి చెప్పేశాను. Hats off to your courage. అది ధైర్యం కాదు, తెగువ. వేరే దారి లేనప్పుడు ఆత్మరక్షణార్థం వచ్చే మొండితనం. ఆ తెగువే నన్ను రక్షించింది. ఆ తర్వాత బెజవాడలో నేను ఉండటం ఎంత అసహ్యంగా ఉంటుందో మీరు ఊహించుకోగలరనుకుంటాను. నన్ను బట్టి మా కుటుంబాన్ని చాలా కేవలంగా చూసేవారు. నన్ను బజారు మనిషిలా మాట్లాడేవారు. మా నాన్న ఒక వారం రోజులు మదనపడి నన్ను మద్రాసులో పీయూసీలో చేర్పించాడు.
ఇక్కడ హాస్టల్లో ప్రిన్సిపల్కి వాళ్ళకి నా విషయాన్ని చూచాయిగా చెప్పి ఎవరు ఫోన్ చేసినా ఎవరొచ్చినా చూడనివ్వద్దని కట్టుదిట్టం చేశాడు. ఆ రోజుల్లో మా నాన్న నాపై కురిపించిన దయ, ఆయన అర్థం చేసుకున్న సానుభూతి మానవ మాత్రులు చూపించి ఉండరు. దేవుడంటూ ఉంటే అది మా నాన్న కళ్ళల్లో, ఆయన సానుభూతిలో నాకు కనిపిస్తూ ఉండేది. మా నాన్న నా వల్ల ఉన్న ఊరు వదిలి ఆస్తిపాస్తులు అన్నీ అమ్ముకుని మద్రాసు వచ్చేశాడు. ఆయనకున్న క్షమాగుణం నన్ను మనిషిని చేసింది. ఆ రోజు నుంచి మా నాన్న చనిపోయేదాకా ఆయన మాటకు నేను ఏనాడూ ఎదురు చెప్పలేదు. ఆయన ఎలా చెబితే అలా చేశాను. నాన్న నన్ను లా కాలేజీలో చేరమన్నారు. చేరాను, అంతే. అప్పటినుంచి ఈ మనిషి మళ్ళీ ఇప్పుడు కనపడ్డాడా? ఓహో, నన్ను పట్టిన ఈ శని అక్కడితో వదల్లేదు. పీయూసీ చదువుతూ ఉండగా హాస్టల్కి రోజు ఫోన్ కాల్స్ వచ్చేవి. వార్డెన్ని చంపుతాను, పొడుస్తానని ఉత్తరాలు వచ్చేవి. నన్ను నాశనం చేస్తామని ఆకాశరామన్న ఉత్తరాలు కూడా వచ్చేవి. వార్డెన్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పట్టుకున్నారా వాణ్ణి? లేదు. ఒకసారి మైలాపూర్ ముద్ర, మరొకసారి రాయపేట ముద్ర, ఇంకొకసారి పొరుగురు నుంచి ఇలా ఉత్తరాలు వస్తుండేవి. ఏడాది గడిచేటప్పటికీ ఉత్తరాలు పలచబడినాయి. విసుగెత్తి ఊరుకున్నారు. నువ్వు ఏడాది మొత్తం హాస్టల్లోనే ఉన్నావా? ఏడాదే కాదు, బిఏ అయ్యేదాకా హాస్టల్లోనే ఉన్నాను. హాస్టల్లో ఉన్నాను కాబట్టే అపాయం కలగలేదు. ఇంటి దగ్గర నుంచి అయితే దారిలో అడ్డుకొట్టి ఎత్తుకుపోయి ఉండేవారు. నీ మీద ఎందుకంత కక్ష? నేను పారిపోయాక నా విలువ తెలిసింది. బొంబాయిలోనే ఉంటే నా ద్వారా మా నాన్న దగ్గర నుంచి డబ్బు గుంజవచ్చు, నన్ను అమ్మి ధనం సంపాదించవచ్చు. ఈ రెండు అవకాశాలు పోయాయి. సుమిత్ర కంఠం దుఃఖంతో కోపంతో వణుకుతున్నది. Poor girl, poor girl, I'm sorry. తర్వాత? లా కాలేజీ సెకండ్ ఇయర్లో ఉండగా మా నాన్న పోయారు. మా నాన్న నా కోసం చేసిన త్యాగం, నా మీద కురిపించిన వాత్సల్యం అది మాటల్లో చెప్పలేను. ఆయన ఒక్కరోజు కూడా బొంబాయి జీవితం గురించి అడగలేదు. ఈ నీచుని విషయం ఎత్తలేదు. నాకు పెళ్లి చేస్తానని అనలేదు. అమ్మ నా పెళ్లి విషయం ఎత్తితే కేకలేసేవాడు. అటువంటి వ్యక్తిని కూడా పోగొట్టుకున్న నిర్భాగ్యురాల్ని. మా నాన్న నా తప్పిదాన్ని పూర్తిగా క్షమించడమే కాదు, నేను ఇంకొకరి మీద ఆధారపడనక్కర్లేకుండా నాకు మా అన్నతో పాటు సగం వాటా రాశారు. నాకు డబ్బు అవసరం లేదు. డబ్బు మీద ఏనాడూ కాపీనం లేదు.
మా నాన్న పోయాక అదృష్టవశాత్తు మీ నీడ దొరికింది. నాకు ఈ లోకంలో ఇద్దరే ఆప్తులు. ఒకరిని పోగొట్టుకున్నాను, రెండోవారు మీరు. నా జీవితం ప్రశాంతంగా హాయిగా జరిగిపోతున్నప్పుడు ఈ నీచుడు మళ్ళీ తటస్థపడ్డాడు. వీడు తన బతుక్కు తోడు నన్ను నువ్వా అని అవమానించాడు. అటువంటి దగాకోరు దొంగ నన్ను అన్ని విధాలా నాశనం చేసిన వీడి తరపున కేసు వాదించనా? చెప్పండి. మీరు చెప్పండి. నేను మీ ఆజ్ఞను తిరస్కరించానా? నిర్లక్ష్యం చేశానా? చెప్పండి. సుమిత్ర ఆవేశంతో ఊగిపోతున్నది. సీనియర్ని ప్రశ్నిస్తున్నది బదులు చెప్పమని. వెంకట్రామన్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అతనికి ఏం జవాబు చెప్పాలో స్ఫురించటం లేదు. సుమిత్ర దృక్పథం నుంచి చూస్తే ఈ కేసు ఆమెను తీసుకోమని అడగటం న్యాయం కాదనిపిస్తున్నది. కానీ వృత్తి ధర్మాన్ని బట్టి చూస్తే ముద్దాయి ఎటువంటి వాడైనా ఒకసారి కేసు తీసుకున్నాక క్లయింట్ మీద ఉన్న ఇష్టాయిష్టాలు, కోపతాపాలు మొదలైన స్వవిషయాలు న్యాయవాది దృష్టిని మసకపరచకూడదు. ఒక కేసు అని తీసుకున్నాక దానిని చివరిదాకా తన తర్కజ్ఞాన పటిమతో యుక్తియుక్తంగా వాదించి గెలవాలి. జయాపజయాలు ఎట్లా ఉన్నా ప్రతి విషయంలో లోపం ఉండకూడదు. ఈ సుమిత్రకి తను ఎటువంటి సలహా ఇవ్వాలి? కాదు కూడదని ఈమెను ఒత్తిడి చేసి ఆ కేసు చెయ్యమని బలవంతం చేస్తే సుమిత్ర తన మీదున్న భయంతో ఒప్పుకోవచ్చు. కానీ తీరా కోర్టుకు వెళ్ళాక సరిగ్గా వాదించలేకపోతే, ముద్దాయికి శిక్ష పడితే అది ప్రయత్నలోపం వల్ల జరిగిందన్న బాధ తనని వెంటాడుతూ ఉంటుంది. పోనీ ఈ కేసు తను తీసుకుంటే అందువల్ల తాత్కాలికంగా ప్రయోజనం ఉండవచ్చు. కానీ వృత్తిరీత్యా సుమిత్రకు తాను అపకారం చేసినట్లవుతుంది. ఈ కేసు ఒక టెస్ట్ కేసుగా తీసుకుని సుమిత్రలో నిష్పాక్షికమైన దృక్పథానికి నాంది వేయాలి. న్యాయవాది అన్నవాడు క్లయింట్ని ఒక పావులాగా వాడి ఈ న్యాయవాద చదరంగంలో గెలుపు పొందవచ్చు. ఈ అవకాశం అందరికీ రాదు. అటువంటి కేసులో పనిచేసి సుమిత్ర నిష్పాక్షికంగా వాదించగలిగితే ఆమె కెరీర్లో ఇది ఒక మైలురాయి అవుతుంది. ఈ కేసును తీసుకోమని తను సుమిత్రని అన్ని విధాలా ప్రోత్సాహపరచటం న్యాయమా? తను సుమిత్రని భయపెట్టో వృత్తి ధర్మాన్ని విశదపరచో ఈ కేసుని సుమిత్రకు అప్పచెప్పినా అవతల క్లయింటు ఈమె వాదించటానికి ఒప్పుకుంటాడో లేదో? ఈ కేసుని సుమిత్ర వాదించటానికి ఒప్పుకోకపోతే ఏం చేయాలి? ఎటువంటి మార్గం తొక్కాలి? ఈ కేసుని ఎలాగైనా గెలిపించాలి. కానీ తను వాదించి కాదు, సుమిత్ర చేతే ఈ కేసు గెలిపింపచేయాలి. అప్పుడే తనకి సంతృప్తి కలుగుతుంది. ఈ విషయంలో తుది నిర్ణయం నాకు వదిలేస్తావా? నా మీద నీకు పూర్తిగా నమ్మకం ఉందనుకుంటాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా నీ గురించి ఆలోచించే తీసుకుంటాను. అంతవరకు ఒప్పుకుంటావా?
సార్. ఉండు, నేను నీకంటే వయసులో అనుభవంలో పెద్దవాడిని. చాలా కేసుల్లో తాత్కాలికంగా నా అభిప్రాయాలతో ఏకీభవించకపోయినా చివరన నా నిర్ణయాన్ని రైటు అని గ్రహించుకునేదానివి. సార్, మీ మాటకి ఎప్పుడైనా ఎదురు చెప్పానా? చెప్పలేదు. ఈ రాత్రి నువ్వు చెప్పిన విషయాల గురించి మరొకసారి ఆలోచిస్తాను. రేపు ఉదయం ఏడయ్యేటప్పటికి రా, అప్పుడు నా నిర్ణయం చెబుతాను. నేను నిర్ణయం తీసుకున్నానంటే దానికి తిరుగుండదు. ఆ విషయం నీకు బాగా తెలుసుననుకుంటా. నేను యోచించి తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ నిష్ప్రయోజనమైనవి కావని నువ్వు ఒప్పుకుంటావనుకుంటున్నాను. అందుచేత ఈ విషయం గురించి ఓ పన్నెండు గంటలు వాయిదా వేద్దాం అన్నాడు. సార్. ఏమిటి? వాడు అంత అబద్ధాల కోరు, దొంగవాడు అని తెలిసి కూడా మీరు ఈ కేసు తీసుకునేందుకు సిద్ధపడుతున్నారా? దానికి దీనికి సంబంధం లేదు. అతను నువ్వు చెప్పినట్లు దొంగ పేరు చెప్పి ఉండవచ్చు, మతం మార్చుకుని ఉండనవచ్చు. మనకు సంబంధించినంతవరకు ఈ భాష అన్న ముద్దాయి ఈ వాచీని ఆ కొట్లోంచి దొంగలించాడా లేదా? దొంగలిస్తే అతన్ని కళ్ళారా ఎవరైనా చూసారా లేదా? అలా దొంగతనం చేయటం ఎవరైనా చూస్తుంటే అమాంతం చెయ్యి పుచ్చుకుని ఉండేవారుగా. ఆ విషయమో మనం ప్రూవ్ చేయాలి. కొట్లోకి ముగ్గురు వెళ్లారు, వాచీలు బేరం చేశారు. బాగానే ఉంది. పోయిన రెండు వాచీలని ఈ ముగ్గురులో ఈ ముగ్గురులో ఎవరో ఒకరు తీసి ఉండాలి. అంతవరకు ఒప్పుకోవచ్చు. అయితే ఈ ముగ్గురులో ఈ భాష ఒక్కడే తీశాడని ఎలా నిర్ణయిస్తారు? అతను వాచి చేత్తో తీస్తుంటే సేల్స్మెన్ చూడలేదుగా, వాడే తీశాడేమో. సేల్స్మెన్ తీసి ఉండడు సార్, ఎందుకంటే జీవనాధారం పోతుంది అంది సుమిత్ర. అయితే మిగతా ఇద్దరూ తీసి ఉండవచ్చు. ఆ తీసినవాడు ఈ భాషకి ఆ కొత్త వాచి బహుమతి చేసి ఉండవచ్చు, అమ్మి ఉండవచ్చు. లేకపోతే పోలీసులకు భయపడి ఆ ఎత్తుకెళ్ళిన వాడు ఇది రోడ్డు మీదన పారేసుకుని ఉంటే అది భాషకి దొరికి ఉండవచ్చు. దొరికిన దాన్ని భాష అమాయకంగా అమ్మి ఉండవచ్చు. భాష నిర్దోషి అని నిరూపించటానికి ఇన్ని అవకాశాలున్నాయి. కానీ లోగడ వాడు చిన్న చిన్న దొంగతనాలలో పట్టుబడ్డాడట. కానీ నేరం నిరూపించబడలేదు. బెనిఫిట్ ఆఫ్ డౌట్ వల్ల వదిలేశారు. ఈసారి కూడా అలా వదిలేసే అవకాశం ఉన్నది. కానీ అతను దొంగతనం చేసే ఉంటాడు. ఇలాంటి షాపు లిఫ్టింగ్ వాడికి తెలిసిన సహజమైన విద్య. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.